Hi friends, welcome to Ramu traveller. Present మనం చూసుకున్నట్టయితే శ్రీశైల శైవ క్షేత్రం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, Srisailam లో ఏమిటంటే మల్లికార్జున జ్యోతిర్లింగం మరియు భ్రమరాంబ శక్తిపీఠం, ఇవి రెండు శైవ క్షేత్రములు అయితే మనకు శ్రీశైల పుణ్యక్షేత్రంలో దర్శనమిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
నేను వచ్చిన టైం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటలైతే అయ్యింది. అందువలన ఇక్కడ దర్శనం అయితే లేదు అని చెప్పారు. మనం వచ్చింది కార్తీక మాసంలో కాబట్టి భక్తులు చాలా రద్దీగా ఉన్నారు. కార్తీక మాసం కాబట్టి భక్తులు ఆ శివపార్వతులకు ఇలా దీపం వెలిగించి మొక్కులను తీర్చుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, గుడి నైట్ వ్యూ ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ వచ్చేసి లోపలికి అయితే అలో ఉండదు. ఎంత ఉన్నా బయట నుంచి మాత్రమే చూసి వెళ్ళాల్సిందే. ఇక్కడ ఓన్లీ విఐపి దర్శనం మాత్రమే ఉంటుంది. విఐపి దర్శనంకు వెళ్ళే వారిని మాత్రమే లోపలికి పంపిస్తారు. ఫ్రెండ్స్, మనకు ఇక్కడ మూడు రకముల దర్శనములు అయితే ఉంటాయి. ఫస్ట్గా విఐపి దర్శనం, సెకండ్ స్పర్శ దర్శనం, థర్డ్ ఉచిత దర్శనం. ఫ్రెండ్స్, స్పర్శ దర్శనంకు వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు సాంప్రదాయ వస్త్రాలతో మాత్రమే రావాల్సి ఉంటుంది. కంపల్సరీ మగవారు మాత్రం పంచ కండువా ధరించాలి. నేను ఉచిత దర్శనంకైతే వెళ్ళాను. ఎందుకంటే నేను వచ్చింది సోమవారము. సోమవారం నాడు భక్తులు రద్దీగా ఉంటారు అని స్పర్శ దర్శనం అయితే పెట్టలేదు. ఉచిత దర్శనంకైతే వెళ్ళాను. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి దర్శనం టైమింగ్స్ అయితే తెలుసుకుందాం. ఉదయం నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు మొదటి దర్శనం అయితే ఉంటుంది. ఈ టైంలో భక్తులు రద్దీ చాలా తక్కువగా ఉంటారు. దర్శనం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను వెళ్ళింది ఉదయం మొదటి దర్శనం నాలుగున్నరకైతే ఉంటుంది. అందువలన భక్తులు చాలా తక్కువ అయితే ఉన్నారు. అందువలన నాకు దర్శనం అయితే ఒక గంట లోపలైతే అయిపోయింది.
ఉదయం మొదటి దర్శనం నాలుగు గంటలకు లోపలికి వెళితే ఆరు గంటల లోపు బయటకైతే వచ్చేస్తారు. ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో అభిషేకాలు, పూజలు ఉంటాయి. పూజలు అయ్యాక మళ్ళీ ఏడు గంటల నుంచి ఉచిత దర్శనం అయితే ఉంటుంది. ఏడు గంటలకు దర్శనంకు వెళ్ళే వాళ్ళు ఆరున్నర లోపలనే క్యూ లైన్లో అయితే వెళ్ళి ఉండాలి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు అయితే ఉచిత దర్శనం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం స్పర్శ దర్శనం గురించి అయితే మాట్లాడుకుందాం. స్పర్శ దర్శనంకు వెళ్ళేవారు వీరిలాగా పంచ కండువాతో రావాల్సి ఉంటుంది. స్పర్శ దర్శనంకు వెళ్ళే వాళ్ళు కంపల్సరీ టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ ప్రైస్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. స్పర్శ దర్శనంకు వెళ్ళేవారు ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం మూడు వరకు దర్శనం అయితే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు స్పర్శ దర్శనం అయితే చేసుకోవచ్చు. ముందుగా మనం మల్లికార్జున స్వామిని దర్శించుకొని ఆ తర్వాత భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కార్తీక మాసంలో అయితే వచ్చాం కదా. ఇక్కడ కార్తీక మాసంలో శివ పూజలు అయితే జరిపిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.